హలో అండి, welcome to my YouTube channel Madhuri Kandavalli. Begum బజార్కి వచ్చేసాము. శ్రావణ మాసంలో పూజకి సంబంధించి, నగలకి సంబంధించి, దేనికన్నా డెకరేషన్ కన్నా సంబంధించి కేర్ ఆఫ్ అడ్రస్ మనకి బేగం బజార్ ఉస్మానియా జనరల్ హాస్పిటల్ రోడ్లో ఉంటుందన్నమాట. ఇక్కడ లోపల మనకి శ్రావణ మాసం వచ్చేసింది. ఆ హడావుడంతా కూడా మీరు చూడొచ్చు. మొత్తం స్టార్టింగ్ అంతా కూడా మనకి స్టీల్ సామాన్ షాపులు అవన్నీ కూడా ఉంటాయి. డెకరేషన్ శ్రావణ మాసం నుంచి ఇంకా పండుగలు స్టార్ట్ కదా, ఫుల్ డెకరేషన్ ఐటమ్స్ కూడా బాగా కనిపిస్తున్నాయి. స్టీల్ సామాన్లు చూస్తే ఎంత ముచ్చటేస్తుందో. స్టీల్ సామాన్లు, అల్యూమినియం సామాన్లు, పెద్ద పెద్ద హండీలు ఇవన్నీ కూడా చూడొచ్చు. శ్రావణ మాసం వచ్చిందంటే ప్రతీదీ కూడా మనం చాలా స్పెషల్గా ఎక్కువ గ్యాదరింగ్స్ తోటి పూజలు, వ్రతాలు, అలాగే తాంబూలం తీసుకువెళ్ళడానికి ఇలా అందరూ గెట్ టుగెదర్స్ ఎక్కువ అవుతూ ఉంటాం కదా. రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇవ్వడం అన్నది ఈ మధ్యకాలంలో మనం ఎక్కువ చూస్తూ ఉన్నాము. సో ఇక్కడ ఎంట్రన్స్ రాగానే మనకి 4 లేన్స్ ఉంటాయి. ఒక్కొక్క లేన్కి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుందన్నమాట. పూజకి సంబంధించి డెకరేషన్కి ఒకవైపు, మేము ఇప్పుడు వెళ్తుంది ఏంటంటే దేవుడికి సంబంధించిన సామాన్లు అండ్ దాంతోపాటు పూజా సామాన్లు, నెక్స్ట్ వచ్చేసి జ్యువెలరీ షాప్స్ ఇవన్నీ ఇక్కడే ఉంటాయి. అలాగే బ్యూటీకి సంబంధించిన కాస్మెటిక్స్కి సంబంధించి, హెయిర్కి సంబంధించి హెయిర్ యాక్సెసరీస్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నది. బన్నాజీ మార్కెట్ ఈ లోపల అంతా కూడా ఫుల్ జ్యువెలరీ షాప్స్ అనమాట. మొత్తం అలాగే జాకెట్ పీసెస్, జ్యువెలరీ ఇవన్నీ కూడా చూడొచ్చు. అసలు ఎంత ఉంటుందా అని చెప్పేసి మేము అలా వెళ్తున్నట్టు పెద్ద హడావుడి లేకుండా షాపులకు వెళ్ళి అడిగినా కూడా వాళ్ళు బాగానే చెప్తున్నారు. ఒక ప్లేస్ ఇక్కడ జస్ట్ డిస్ప్లేలోనే మేము చూసి ఇది ఎంత అని అడిగితే అది వాడు 9,000 చెప్పాడు. ఇంకా భయపడ్డాం అనమాట. బాబోయ్, రోడ్డు మీద కనిపించే షాప్స్ ఇలా ఉంటాయి, ఇంకా ఏసీలోని పెద్దగా కాస్త లావిష్గా కనిపించే షాప్స్ ఇంకెంత ఉంటాయని. ఇక్కడ అంతా కూడా మనకి హెయిర్ బిట్స్ ఇవన్నీ కూడా చాలా తక్కువ రేట్గా వస్తుంది. చాలా తక్కువ అని నేను అనను, ఎందుకంటే మనం ఆన్లైన్లో ఎంత పర్చేస్ చేసుకుంటామో ఇక్కడ కూడా అదే ప్రైస్కి అవైలబుల్లో ఉందండి. ఇక్కడికి వచ్చి మనం టైం పాస్ కోసం వచ్చి ఒకదాంతో 4-5 చూసుకుని డ్యామేజ్ లేకుండా మనం కొనుక్కుని వెళ్ళడానికి మాత్రమే బెస్ట్. లేదంటే అంత ఆదరాబాదరాగా ఇంత క్రౌడ్ మధ్యన అంత అలసిపోవాల్సిన అవసరం లేకుండా హ్యాపీగా ఆన్లైన్లో షాపింగ్ చేసుకున్నా మనకు అదే ప్రైస్ వస్తుంది. కాకపోతే మనకు ఉంటుంది కదా, అలా వెళ్ళి చూసుకుని నచ్చింది అప్పటికప్పుడు మనం ఇంటికి తెచ్చుకోవచ్చు. క్రౌడ్ మాత్రం ఆ రోజు బీభత్సంగా ఉంది. ఉన్నదే చిన్న సందు, అందులో ఇంకా వచ్చిపోయే వాళ్ళు, ఆటోలు, పెద్ద పెద్ద కార్లు అవన్నీ కూడా వస్తున్నాయి. సో చాలా పేషెన్స్ ఉండాలండి బేగం బజార్కి వచ్చి షాపింగ్ చేయాలంటే. ఇక్కడ మేము అమ్మాయిలందరం వెళ్ళాము. అలాగే ఇక్కడ ఒకేసారి వెళ్ళి ఇవన్నీ కూడా హోల్సేల్ కాబట్టి ఇలా ఫ్రెండ్స్ తోటి మనం వెళ్ళామంటే కూడా షేరింగ్కి బాగుంటుందండి. సో డబ్బులు ఆదా చేసుకోవచ్చు అండ్ నచ్చినవి ఎక్కువగా మనం కొనుక్కోవచ్చు అనమాట. ఇంచుమించు ఒక 6 నెలలకి అవసరం లేకుండా మాత్రం స్టిక్కర్ ప్యాకెట్స్ కొనేసుకున్నాము. ఎవరికి నచ్చింది వాళ్ళు తీసుకున్నాము, షేరింగ్లో కూడా కొన్ని తీసేసుకున్నాం అనమాట. సో ఇలా ఫ్రెండ్స్తో వెళ్తేనే మనకు కొంచెం బెనిఫిట్, ఆడుతూ పాడుతూ వెళ్ళొచ్చు, డబ్బులు కూడా సేవ్ చేసుకోవచ్చు.
ఇక్కడ అన్ని షాప్స్ తిరిగిన తర్వాత మాకు కార్నర్‌లో ఒక షాప్ ఉంది. అదే పాకీజా జ్యువెలరీ. నాకు తెలుసు పాకీజా అని పేరు వినగానే మీరందరూ నవ్వుతారని. కానీ గుర్తుండిపోతుంది కదా అండి. బేగం బజార్‌లో పాకీజా జ్యువెలరీ. అదిరిపోయింది. అసలు వెళ్ళి ఇక్కడ విక్టోరియన్ కలెక్షన్, అలాగే డైమండ్ కలెక్షన్, సీజెడ్స్ కలెక్షన్ చాలా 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 బాగున్నాయి. అండ్ రీజనబుల్‌గా నేను అనను. వేరే వాటితో కంపేర్ చేసుకుంటే అక్కడ షాప్స్‌లో ఇక్కడ మాత్రం మంచి ప్రైస్‌కే వచ్చాయని చెప్పొచ్చు. చూడంగానే నచ్చేసింది. ఏం తీసుకోవాలన్న కన్‌ఫ్యూజను. ప్రతి ఒక్కళ్ళు కూడా భారీగా తీసుకోవాలనే కోరుకుంటుంది కాబట్టి నా దృష్టి అంతా భారీ భారీగా కనిపించే సెట్స్ పైనే వెళ్ళింది. పర్వాలేదు, విక్టోరియన్ సెట్స్ మనకి ఈ ప్రైస్ అంటే పర్వాలేదండి. అసలు సిల్వర్ జ్యువెలరీకి ఏమాత్రం తీసిపోని విధంగానే మనకి ఇక్కడ 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కనిపిస్తుంది. ఈ బీడ్స్ మాల, ఇగో ఇది చూడంగానే నాకు ఎంత బాగా నచ్చిందో. విక్టోరియన్ పెండెంట్, అలాగే పూసలు, పర్ల్స్ తోటి అనమాట. అండ్ ప్రైస్ చూస్తున్నారు కదా, 1995. ఇక దీంతో పాటు ఇక్కడ సీజెడ్ జ్యువెలరీ అండి, చాలా బాగుంది. నేను వేసుకున్నాను కదా, ఇది నీతా అంబానీ వేసుకున్న జ్యువెలరీ అన్నమాట. అదైతే పెద్ద పెద్ద pendants, green colour stone, same అదే ఇమిటేషన్ అనమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా 999కే చిన్న చిన్న సెట్స్. ఇవి చూడడానికి చిన్నగా కనిపించాయి, కానీ వేసుకుంటే మాత్రం ఆ స్టోన్స్, ఆ డైమండ్ లుక్ చాలా బాగుంది. విత్ ఇయర్ రింగ్స్ అనమాట. స్టోన్స్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. బా ఫుల్ ఫ్యాన్సీ శారీ, స్టోన్స్ ఉన్నది శారీ, బార్డర్ శారీ కట్టుకుని అలాంటివి వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇక విక్టోరియన్ సెట్స్ తీసుకున్నప్పుడు దానికి మ్యాచింగ్గా విక్టోరియన్ బ్యాంగిల్స్ కూడా ఉంటే బాగుంటుంది కదా, కానీ విక్టోరియన్ బ్యాంగిల్స్ అయితే ఇక్కడ అవైలబుల్లో లేవు. అండ్ దాంతోపాటు ఏంటంటే సింపుల్గా కనిపించే జస్ట్ ఒక కంటే మోడల్లోని సన్నటి గొలుసు, దానికి హ్యాంగింగ్. ఇప్పుడు నేను వేసుకున్నాను కదా, ఇది వచ్చేసి వెంకటేశ్వర స్వామిదండి. ఇది శారీ కట్టుకుని ఈ జ్యువెలరీ పెట్టుకుంటే మానస కొనుక్కుంది, ఇది చాలా చాలా బాగుందన్నమాట. నాకేమో నాకు కొనుక్కోనా వద్దా అని ఆలోచించాను, కానీ మానస కొనేసుకుంది. చాలా లిమిటెడ్గానే ఉంది ఆ టైప్ ఆఫ్ డిజైన్స్. సో తను తీసుకుంది, నేనైతే వేరే కలర్ది తీసుకున్నాను అనమాట కంటే స్టైల్లోనే. మొత్తానికి చాలా బాగుంది, అనుకున్నట్టుగా కొనేసాము.
అలాగే బ్యాంగిల్స్, ఇక్కడ బ్యాంగిల్స్ వచ్చేసి కంప్లీట్ ఒక రౌండ్ ఈ సెట్ వచ్చేసి 150 రూపీస్ అనమాట, ఇలా మల్టీ కలర్లోది. సో ఇక్కడ అన్ని సైజెస్ అవైలబుల్లో ఉన్నాయి. ఎక్కువ భారీగా తీసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా తీసుకోవచ్చు. ఇక్కడ మేకప్ ఐటమ్స్ అండి, మేకప్ ఐటమ్స్ కూడా మనకి ఎంఆర్పి కంటే తక్కువ రేట్కే వస్తుంది. అలాగే బ్లౌజ్ పీసెస్ కూడా ఉన్నాయి. ఒక్కొక్కటి 20 రూపీస్, 24 ఉన్నది ఒక సెట్. ఇక్కడ వచ్చేసి 10 పీసెస్ అనమాట. అది వచ్చేసి ఒక్కొక్కటి 80 రూపీస్ పడుతుంది. 850 రూపీస్ ఆ రేంజెస్లో ఉన్నాయి. అప్పుడు 1000 రూపీస్ లోపల మనకి ఒకేసారి బల్క్ వస్తుందన్నమాట. అలాగే హోల్సేల్లో రాఖీలు, ఇవన్నీ మన ఇంటి దగ్గర షాప్స్ పెట్టుకుంటూ ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడే హోల్సేల్లో తీసుకుంటారు. ఆల్ వెరైటీస్ చాలా చాలా బాగున్నాయి. మమ్మల్ని అడిగితే మమ్మల్ని తిట్టాడు, మీకు ఇవ్వమని చెప్పేసి అన్నాడు అనమాట. బేగం బజార్కి వస్తే కచోరీ ఫేమస్. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా కచోరీ ఖచ్చితంగా టేస్ట్ చేస్తారు. అలాగే milk sweets, Bengali sweets, butter milk ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇంకో కచోరీ తయారు చేసే విధానం అనమాట. అది మైదా పిండితో చేస్తారు. స్వచ్ఛమైన మైదా పిండి మరగ కాచిన నూనెలో వేసి ఇస్తారన్నమాట. ఫస్ట్ టైం తిన్నాను, ఎలా ఉంటుందో సరే అందరూ తింటున్నారు, నలుగురితో నారాయణ అన్నట్టు తిన్నాను. ముందైతే కాలింది, తర్వాత అయితే ఓకే ఓకే. అలాగే ఇక్కడ దోశ బండి కూడా ఫేమస్. దోశలు చాలా చాలా బాగుంటాయి. ఈ అమ్మవార్లు కంప్లీట్ సెట్ 3500 చెప్పాడనమాట. ఇక్కడ షో పీస్, గిఫ్ట్ ఆర్టికల్స్ అన్నీ కూడా అజీజ్ ప్లాజా లోపలికి వెళ్తే మనకి మొత్తం అన్నీ కూడా డెకరేటివ్ ఐటమ్స్, గిఫ్ట్ ఆర్టికల్స్, పిల్లలకి కావాల్సినవి అన్ని బొమ్మలు ఇక్కడ మంచి ప్రైస్ రేంజ్లో ఉన్నాయి. నాకైతే ఇవి కూడా కాస్ట్లీయే అన్నట్టు అనిపించింది. మనం ఆన్లైన్లో ఎలా కొనుక్కుంటామో ఇది కూడా అలానే. కాస్త దగ్గరికి వెళ్తే మనకి చాలా వెరైటీస్ ఉన్నాయి కాబట్టి మనం చూసి తీసుకోవచ్చు. కానీ చాలా కలెక్షన్ అండి, చాలా చాలా బాగుంది. అలాగే నేను ఒక పీట కొనుక్కున్నాను, నెత్తి మీద పెట్టుకుని హ్యాపీగా నడుచుకుంటూ వెళ్ళిపోయాను. బాగా అలసిపోయాము. ఇది ఇవాల్టి మా బేగం బజార్ అలసిపోయిన వ్లాగ్. మరో వ్లాగ్లో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. ప్లీజ్ నా వీడియోస్ చూడండి, నన్ను ఎంకరేజ్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.